అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలకి మదన్న నమస్తే, బడ్డీ అన్న నమస్తే, అడివమ్మ నమస్తే, సుఖరామ్ నరసయ్య తమ్ముడు రా, దరువు ఎల్లన్న, సందీప్,
సుఖరాం నర్సయ్య రండి. సందీప్ దా. సందీప్ సందీప్ ప్రసాద్,
రేలారే ప్రసాద్. ఎందుకంటే వేదిక మీద అందరికీ ఒకేసారి వేదిక మీద అందరికీ సరిపోయేంత టైం దొరకకపోవచ్చు. గణేష్ అన్న నమస్తే.
సందీప్ నడు తొందర.
దా
మానుకోట ప్రసాద్
దా దా సందీప్ పట్టుకో. మురళి అన్న రండి. ఒకేసారి అంటే పెద్దలు ఇటు రండి అన్న, పర్లేదు పాపం వాళ్ళు ఎవరు కనబడకుండా అవుతారు. గద్దరన్న వర్ధంతి సభ కోసం నలుమూలల నుంచి ఇక్కడ దాకా వచ్చిన మీ అందరికీ పేరు పేరున గద్దరన్న తరపున, గద్దరన్న కుటుంబం తరపున, కళాకారుల కుటుంబం తరపున తల వంచి నమస్కరిస్తున్నా అన్న.
అన్న పాటే పాడండి
జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న అన్న. ఏందే ప్రాంగణంలో కూర్చున్న ఎవరు చెప్తలేరు పిడికిలెత్తి జోహార్ గద్దరన్న.
జోహార్ జోహార్,
గట్టిగా పిడికిలెత్తి చెప్పాల్సిందే ఒకసారి, జోహార్ గద్దరన్న,
జోహార్ జోహార్.
గద్దరన్న. గద్దరన్నను తయారు చేసుకున్నది సమాజం, గద్దరన్నను పెంచుకున్నది సమాజం, గద్దరన్నను పంచుకున్నది కూడా సమాజం. గద్దరన్నని ఈరోజు గద్దరన్న మనల్ని ఎవరిని కూడా వదిలిపెట్టి పోలేదు. సముద్రాలు ఆయన లోపల ఉన్న చైతన్యాన్ని తీసుకున్నాయి, ఆకాశం తన ముందు చూపును తీసుకున్నది, అట్లా అడవి అగ్గి తన ఆత్మను ఆలింగనం చేసుకున్నది, భూమి తన లోపల కలుపుకున్నది గద్దరన్నను. భూమి తన లోపల గద్దరన్నను ఎందుకు కలుపుకున్నది అంటే, ఈ భూమి మీద తను బతికినంత కాలం, ఆయన పోరాడినంత కాలం ఆకలితో అలమటించే జాతి కోసం, వెనకబడ్డ జాతి కోసం, ఎక్కడైతే అణిచివేయబడ్డమో అణిచివేతకు వ్యతిరేకంగా పోరాడిండు కాబట్టి ఆ అణిచివేత కోరుకున్నది సమాన హక్కుల్ని, ఆ అణిచివేత కోరుకున్నది అందరి ఆకలిని తీర్చాలని కోరుకున్నది కాబట్టి ఈ భూమి గద్దరన్నను తన లోపల కలుపుకున్నది. అందరికీ తిరిగి ఈరోజు మనం అందుకుంటున్న పంట లోపల గద్దరన్నను పెట్టి అందించడానికే ఈ భూమి ఆయనను కలుపుకున్నది అని ఇక్కడ ఉన్న కవులు గాయకులు అంతా వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన విధంగా పాట రాయడం జరిగింది.
దయచేసి, దయచేసి మనిషికి ఒక చరణం పాడండి అన్న ప్లీజ్, సమయం లేదు. పాడండి పాడండి పాట పాడండి అన్న, మనిషికి ఒక చరణం పాడండి.
అన్న అన్న కోటేనా పాడదాం, కూల్. గద్దరన్న అందరి వాడు, గద్దరన్న చాలా పెద్ద మనసు, అందరం ఓపికగా ఉండాల్సిందే తప్పది. భూమి ఉన్నంత వరకు వినిపించే శబ్దం,
గద్దరన్నా చేసిన యుద్ధం,
అరే గాలి వీచినంత మేర. అన్నా వాయిద్య సహకారం ఏది వద్దు, ప్రశాంతంగా ఉండండి.
భూమి ఉన్నంత వరకు వినిపించే శబ్దం
గద్దరన్నా చేసిన యుద్ధం,
అరె గాలి వీచినంత మేర ప్రవహించే పాఠం
గద్దరన్నా నీ కంఠం.
నీ అడుగు ఆగిపోయినప్పుడు ఏరుకున్నదే నెమలి,
నీ అడుగు ఆగిపోయినప్పుడు ఏరుకున్నదే నెమలి.
నీ గొంతు మూగబోయినప్పుడు పొదుగుకున్నదే అడవి,
నీ గొంతు మూగబోయినప్పుడు పొదుగుకున్నదే అడవి.
నీ చూపు నిలిచినంతలోనే నింపుకున్నదే నింగి,
నీ చూపు నిలిచినంతలోనే నింపుకున్నదే నింగి.
నీ ఆలోచనలు వంచుకున్నయ సముద్రాలు లొంగి,
నీ ఆలోచనలే పంచుకున్నయ సముద్రాలు లొంగి.
ఆ మన్ను తనలో కలుపుకున్నదే గద్దారన్నా నిన్ను,
ఆ మన్ను తనల కలుపుకున్నదే గద్దరన్నా నిన్ను.
ప్రతి ఇంటికి పండగ గద్దారన్నను పంచడానికే భూమి ఉన్నంత వరకు వినిపించే శబ్దం గద్దరన్నా చేసిన యుద్ధం. అరే గాలి వీచినంత మేర ప్రవహించే పాఠం గద్దరన్నా నీ కంఠం, గద్దరన్నా నీ కంఠం, గద్దరన్నా నీ కంఠం, గద్దరన్నా నీ కంఠం. జోహార్ గద్దరన్నా.
జోహార్ జోహార్.
వర్ధిల్లాలి ప్రజా కళలు, వర్ధిల్లాలి ప్రజా కళలు.
వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
అడవిలో అన్నయ్యాయుధమెత్తిన గుమ్మడి విఠలన్న కదా, ఇది పరుపు బండపై పాటను నేర్చిన.